ఎంతో విశేషమైన నక్షత్ర దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి, అసలు నక్షత్ర దీపాన్ని ఎవరు వెలిగించవచ్చు, ఎవరు వెలిగించకూడదు, అలాగే నక్షత్ర దీపాన్ని ఏ జాతకులు, ముఖ్యంగా ఏ నక్షత్రంలో జన్మించిన వారు ఖచ్చితంగా వెలిగించాలో చూద్దాం. హిందూ సాంప్రదాయంలో ముఖ్యంగా కార్తీక మాసంలో జ్యోతిష్య సంబంధిత నక్షత్రాల కోసం వెలిగించేటువంటి దీపమే నక్షత్ర దీపం. దీనిని వెలిగించడం ద్వారా గ్రహ దోషాలు తొలగిపోతాయి, జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు నివారించబడతాయి. ముఖ్యంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత కష్టపడ్డా సరే అనుకున్నది జరగట్లేదు అంటే ఖచ్చితంగా అదే గ్రహ దోషం కారణం కావచ్చు, లేదా జాతకరీత్యా ఉన్న దోషం కావచ్చు. అలాంటి జాతక దోషాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి జీవితం రావాలి అన్నా, కోరిన కోరికలు నెరవేరాలి అన్నా సరే నక్షత్ర దీపాన్ని వెలిగించడం చాలా సులభమైనటువంటి పరిహారం. అయితే నక్షత్రాలను ప్రతిబింబించేలా వెలిగించేటువంటి దీపమే నక్షత్ర దీపం. జ్యోతిష శాస్త్రం ప్రకారం నక్షత్ర దీపం ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నటువంటి దీపం. జాతకంలో ఉన్న గ్రహ దోషాలు అలాగే ఇతర దోషాలు తొలగిపోవడానికి నక్షత్ర దీపారాధన చేస్తారు. అలాగే కార్తీక మాసంలో ఈ దీపాలను వెలిగించడం అనేది చాలా పవిత్రంగా భావిస్తారు. ముఖ్యంగా కార్తీక మాసంలో ముఖ్యమైనటువంటి రోజులలో కార్తీక పౌర్ణమి, వైకుంఠ చతుర్దశి, పోలీ పాడ్యమి ఇలా ముఖ్యమైనటువంటి పర్వదినాలలో ఈ నక్షత్ర దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే ఈ అన్ని నక్షత్రాలలో జన్మించిన వారందరూ కూడా ఈ నక్షత్ర దీపాన్ని వెలిగించవచ్చు. అంటే జన్మరాశి, జన్మ నక్షత్రం ఏది అయినా సరే 27 నక్షత్రాలను ప్రతిబింబిస్తూ 27 దీపాలను వెలిగిస్తారు. దీనినే నక్షత్ర దీపం అంటారు. అయితే నక్షత్ర దీపారాధన చేయడం కారణంగా జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోవడమే కాకుండా అన్ని విషయాలు అన్ని పరిస్థితుల్లో కూడా అనుకూలంగా మారుతాయి. అయితే నక్షత్ర దీపాన్ని ఎలా వెలిగించాలో చూద్దాం. ముఖ్యంగా కార్తీక మాసంలోని ఏ రోజు అయినా సరే నక్షత్ర దీపాన్ని వెలిగించవచ్చు. అయితే కార్తీక పౌర్ణమి రోజున మాత్రం సాయంత్రం శివాలయానికి వెళ్ళి ఆలయ ప్రాంగణంలో దీపం పెట్టడానికి మీరు అనుకున్నటువంటి ప్రదేశాన్ని శుభ్రం చేయాలి, పసుపుతో అలకాలి. అనంతరం నక్షత్ర ముగ్గు వేయాలి. అలా నక్షత్ర ముగ్గుకి అలికిన ఆ ప్రదేశంలో నక్షత్ర ముగ్గు వేయాలి. నక్షత్ర ముగ్గుకు నాలుగు వైపులా ఖచ్చితంగా కూడా గీతలు కానీ మరేదైనా డిజైన్ కానీ వేయాలి. ముఖ్యంగా ముగ్గుకు నాలుగు వైపులా కూడా 2 గీతలు గీయాలి. ఇలా చేయకపోతే అది ముగ్గుగా పరిగణించబడదు. అలాగే నక్షత్ర ముగ్గు వేసిన తర్వాత దాని చుట్టూ 27 బిందువులు వస్తాయి. ఆ 27 బిందువుల పైన కూడా 27 నక్షత్రాలను సూచిస్తాయి. కాబట్టి 27 దీపాలను వెలిగించాలి. అయితే చాలామంది నక్షత్ర దీపాలను మట్టి ప్రమిదల్లో కానీ లేదా పిండి దీపారాధనగా కానీ చేయవచ్చు. అయితే నక్షత్ర దీపాలను నేల మీద పెట్టకూడదు కాబట్టి తమలపాకు పైన పెట్టాలి. అలాగే నక్షత్ర దీపాలకు కుంకుమ, పసుపు, కుంకుమ బొట్టు పెట్టాలి. ఆ 27 తమలపాకుల పైన 27 దీపాలను ఉంచాలి. అయితే అవి మట్టి ప్రమిదలు కానీ లేదా పిండి ప్రమిదలు కానీ వేటితోనైనా సరే ఈ విధంగా దీపారాధన చేయొచ్చు. అలాగే ఆ మట్టి ప్రమిదలకు గంధం, కుంకుమ బొట్టు పెట్టాలి. అనంతరం నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయవచ్చు. ప్రతి ప్రమిదలో కూడా 3 వత్తులు వేసి ఏకహారతితో దీపాలను వెలిగించాలి. ముఖ్యంగా 3 వత్తులు వేసి వెలిగించేటువంటి దీపారాధనలో ఎలాంటి దోషం ఉండదు. అలాగే మట్టి ప్రమిదల స్థానంలో పిండి దీపాలను కూడా వెలిగించవచ్చు. అయితే పిండి దీపాలతో వెలిగించేవారు బియ్యపు పిండిలో బెల్లం తురుము వేసి ఆ కొద్దిగా ఆవు నెయ్యి వేసి ఆ తర్వాత ఆవు పాలతో బియ్యపు పిండిని ముద్దగా చేసి కలపాలి. ఆ తర్వాత చిన్న చిన్నగా 27 పిండి ముద్దలను చేసి వాటిని మట్టి ప్రమిదను ఒత్తుతూ దానిని ప్రమిదగా చేయాలి. అలా పిండి ప్రమిదలను చేయవచ్చు. అలా ముంచినటువంటి ఆ తర్వాత ఆవు నెయ్యిలో ముంచినటువంటి కుంభవత్తిని వేసి వెలిగించాలి. మట్టి ప్రమిదలు, పిండి దీపాలు లేకపోతే 27 ఉసిరి దీపాలను కూడా వెలిగించవచ్చు. అంటే ఉసిరికాయ మీద కొద్దిగా చెక్కు తీసి దానిపైన ఆవు నెయ్యిలో ముంచినటువంటి కుంభవత్తిని వేసే దీపాన్ని వెలిగించాలి. అయితే ఇంటి దగ్గరలో దేవాలయాలు లేని వారు కూడా పై విధంగా ఇంటి ప్రాంగణంలో నక్షత్ర దీపారాధన చేయవచ్చు. అంటే ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా కూడా శుభ్రంగా తుడిచి ఆ తర్వాత పసుపుతో అలికి దాని మీద నక్షత్ర ముగ్గు వేసి ఇలా 27 నక్షత్ర దీపాలను వెలిగించవచ్చు. అయితే ఇంటి దగ్గర సాధ్యపడదు అనుకునేవారు మరో పద్ధతి కూడా చేయవచ్చు. ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో కానీ లేదా ఇంటి ముందు కానీ ఇలా స్థలం లేక వెలిగించడానికి వీలు కానటువంటి వారికి మరొక పద్ధతి కూడా ఉంది. ముఖ్యంగా ఇంటి ఆవరణలో ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి నక్షత్ర ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మధ్యలో నవధాన్యాలను కుప్పగా పోయాలి. ఆ నవధాన్యాల కుప్ప మీద పెద్ద మట్టి ప్రమిదను ఉంచాలి. ఆ మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆముదాన్ని సమాన భాగాలుగా పోయాలి. ఆ తర్వాత ఆ మూడు రంగులు కలిసినటువంటి నూలు వస్త్రాన్ని తీసుకొని ఆ పేని ఒక వత్తిగా చేయాలి. ఈ విధంగా ఆ వత్తిని ప్రమిదలో ఉంచి దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించిన తర్వాత ఇంటి పూజా మందిరంలో ఆవు నెయ్యి ఇంకా విప్ప నూనె కలిపినటువంటి దీపాన్ని పెట్టాలి. కార్తీక పౌర్ణమి రోజున ఈ శక్తివంతమైన నక్షత్ర దీపాన్ని దేవాలయంలో లేదా ఇంటి ప్రాంగణంలో వెలిగిస్తే సంవత్సరం మొత్తం కూడా నవగ్రహాలు అలాగే నా దృష్టి దోషం అన్నీ కూడా తొలగిపోతాయి. జాతకరీత్యా ఉన్న దోషాలు పోతాయి. సంవత్సరం మొత్తం కూడా నవగ్రహాలు అలాగే 27 నక్షత్రాల అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఇంట్లోని కుటుంబ సభ్యులందరిది కూడా ఒకే నక్షత్రం అయ్యి ఉండదు. అందుకే ఇంట్లో కానీ లేదా ఇంటి ఆలయంలో కానీ ఇలా 27 నక్షత్ర దీపారాధన చేస్తే అది ఇంట్లోని వారందరికీ కూడా వర్తిస్తుంది. ఇంట్లోని వారందరికీ కూడా ఇది అండగా ఉంటుంది. అయితే ఈ నక్షత్ర దీపాలు కొండెక్కిన తర్వాత ఏం చేయాలి అనే సందేహం చాలా మందికి ఉంటుంది. ఇంటి వద్ద నక్షత్ర దీపాలను వెలిగించిన వారు కొండెక్కిన తర్వాత ఈ పనులు కొండెక్కిన తర్వాత అంటే ఆ దీపాలలో నూనె పూర్తిగా అయిపోయి దీపం కొండెక్కిన తర్వాత మరుసటి రోజు ఉదయం తలస్నానం చేసి ముందుగా అక్కడ ఏర్పాటు చేసిన దీపాలను తీసి పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఒక వస్త్రంతో మొత్తం కూడా శుభ్రం చేయాలి. ఆ తర్వాత ఆ శుభ్రం చేసిన స్థలం పైన మళ్ళీ ముగ్గు పెట్టాలి. అయితే ఇక్కడ దీపాలు తీసిన తర్వాత శుభ్రం చేయడం అనేది చీపురుతో చేయకూడదు. ఒక వస్త్రాన్ని తీసుకొని ముగ్గు మొత్తాన్ని కూడా పోయే విధంగా వస్త్రంతో మాత్రమే శుభ్రం చేయాలి తప్ప చీపురును ఉపయోగించకూడదు. అలాగే పక్కకు పెట్టినటువంటి ప్రమిదలు అలాగే ముగ్గు మిశ్రాన్ని రెండింటినీ కూడా ఎవరూ తొక్కనటువంటి చోట చెట్ల మొదట్లో వేయాలి. లేదంటే పారేటువంటి నీటిలో అయినా విడిచిపెట్టాలి. ఇలా చేసేటువంటి 27 వత్తుల దీపారాధన, ఈ నక్షత్ర దీపారాధన జాతకరీత్యా ఉన్న దోషాలను తొలగిస్తుంది. ముఖ్యంగా ఒకవేళ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ ప్రాంగణంలో దీపారాధన చేసిన వారు అయితే మాత్రం కొండ ఎక్కిన తర్వాత శుభ్రం చేసేటువంటి వారు వారికి శుభ్రం చేసేటువంటి అంతవరకు మనం ఆ గుడిలో ఉండకపోయినా లేదా మన దీపాలను పక్కన పెట్టి మరొకరు దీపాలు వెలిగించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ దీపాలను తొలగించేవారు మనల్ని తిట్టుకోకుండా లేదా తొలగించేటప్పుడు వారు ఇబ్బంది పడకుండా ఉండేందుకు అక్కడ దక్షిణగా 1 రూపాయి కానీ 11 రూపాయలు లేదా 21 రూపాయలు లేదా 27 దీపాలకు కలిపి 27 రూపాయలను కానీ ఆ నక్షత్ర దీపం దగ్గర ఉంచండి. అలా చేస్తే మరుసటి రోజు వాటిని తుడిచేవారు, శుభ్రం చేసేవారు మనల్ని తిట్టుకోకుండా సంతృప్తిగా శుభ్రం చేస్తారు. అది మనకు ఎంతో అండగా ఉంటుంది. అది మనకు ఎంతో రక్షణను ఇస్తుంది.